మున్నూరు కాపు రాష్ట్ర సంఘం ఎన్నికలు ప్రజాస్వామ్య బద్ధంగా నిర్వహించేందుకు సిద్ధమవుతున్నట్లు మున్నూరు కాపు రాష్ట్ర సంఘం అధ్యక్షులు కొండదేవయ్య అన్నారు. సోమవారం vemulawada పట్టణంలోని మున్నూరు కాపు నిత్యాన్నదాన సత్రంలో ఆయన మాట్లాడుతూ గ్రామీణ సంఘాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు నుంచి మండల జిల్లా స్థాయి అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల వరకు పూర్తిగా సేకరించిన ఎన్నికల లిస్టును అపెక్స్ కమిటీ గౌరవ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అధ్యక్షులు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, మాజీ మంత్రి గంగుల కమలాకర్లకు అప్పగిస్తామని తెలిపారు. ఆ తదుపరి ఎన్నికల అధికారులను నియమించి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధమవుతున్నామని ఇప్పటికే హైదరాబాద్లో జరిగిన రాష్ట్ర స్థాయి రౌండ్ టేబుల్ సమావేశంలో తీర్మానం చేశామన్నారు. రాష్ట్రం మొత్తం ఒకేసారి నియోజకవర్గాల వారీగా ఓటింగ్ నిర్వహించే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. vemulawada నియోజకవర్గానికి ఎన్నికల నివేదిక అందించేందుకు కమిటీ ఏర్పాటు చేశామని అన్నారు. ఉపాధ్యక్షులుగా కూరగాయల కొమరయ్య, సభ్యులుగా మారం కుమార్, కూరగాయల మల్లేశం, గోస్కుల రవి, మార్గం సత్యయ్య, గసిగంటి వేణు, ఎర్రం నర్సయ్యలతో కూడిన కమిటీని నియమించామని తెలిపారు. ఇక కేంద్రం నిర్వహించే కుల గణన సర్వేలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కుల వివరాలను నమోదు చేసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో పట్టణ సంఘం అధ్యక్షుడు ఇప్పపుల అజయ్, కూరగాయల కొమరయ్య, మారం కుమార్, గోస్కుల రవి, కూరగాయల మల్లేశం, కొండ నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, దేవన్న నాయకత్వం, దేవన్న నాయకత్వం, జై మున్నూరు కాపు.
వాళ్ళు మళ్ళీ ముగ్గురు నలుగురు కూడా ఎన్నికల నగారా మోగింది. మరి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు చేయాలని మొన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కమిటీ సభ్యులందరి ఆధ్వర్యంలో ఒక తీర్మానం చేయడం జరిగింది. మరి ఏదైతే ఈరోజు ఈ రాష్ట్రంలో మున్నూరు కాపులు ఈరోజు ఐదో స్థానంలోకి వెళ్ళిపోయినాము. మొదటి స్థానంలో ఉండి సంఖ్యలో నలభై లక్షల మంది ఉండి పదమూడు లక్షలని ఈరోజు లెక్కలలో మనకు వచ్చినాయి. ఈరోజు నేను ఎవరు తప్పు పడతలేను. రెడ్డి రావు అనే పేరు ఉండడం వల్ల మన వాళ్ళు ఆ ఎన్రోల్మెంట్ కాక కూడా ఈరోజు మన సంఖ్య తక్కువ వచ్చింది. కాబట్టి రేపు కులగణనలో ప్రతి ఒక్క జిల్లా కమిటీలు, మరి జిల్లా మండల కమిటీలు కానీ గ్రామ కమిటీలు కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఆ జనగణనలో, కులగణనలో మనందరం కూడా సర్వేలో మన జిల్లా కమిటీ సభ్యులు, మండల కమిటీ సభ్యులు, గ్రామ కమిటీ సభ్యులందరూ, మున్నూరు కాపులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ సర్వేలో పేర్లు నమోదు చేసుకోవాలి. ప్రతి ఒక్క పేరు కూడా ఆ పేర్లలో కూడా ఏదైతే మనకు రావు రెడ్డు రెడ్డి అనే ఉన్న పేర్లు కూడా మీరు మున్నూరు కాపు ఆ పేరు పక్కన పటేల్ అని నమోదు చేసుకున్నట్టయితే మనకు సంఖ్య ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని లక్షల మంది ఉన్నాము ఏందనేది కూడా మనకు వస్తేనే దాని ప్రకారంగానే మన పిల్లల ఉద్యోగాలు, మరే పథకాలు, డబ్బులు, మనకు నిధులు, మనకు రేపు రాజ్యాంగ పరంగా మనకు ఏది రేపు కార్పొరేషన్లు కానీ, మరి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మరి రేపు పొద్దున ఈ స్థానిక ఎన్నికల్లో జడ్పీటీసీలు, జడ్పీ చైర్మన్లు, ఎంపీటీసీలు, సర్పంచులు, మున్సిపల్ కార్పొరేటర్లు, మున్సిపల్ చైర్మన్లు, వార్డు మెంబర్లు ఈరోజు ఏదైతే ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ మరి కులగణన జరిగిన తర్వాత వారు ఒక మనకు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తారని మాట ఇచ్చినారు. దాని ప్రకారంగా మన కులంలో మన సంఖ్య వచ్చినట్టయితే తప్పకుండా మన కులంకు న్యాయం జరుగుతుందని నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో గ్రామ అధ్యక్షులు, కార్యదర్శుల లిస్టు వచ్చిన తర్వాత ఈ లిస్టును అపెక్స్ కౌన్సిల్లో ఉన్న గౌరవ చైర్మన్ బండి సంజయ్ గారు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు, పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. వారికి మరి ప్రభుత్వ విప్ are Srinivas గారు, అపెక్స్ కౌన్సిల్ చైర్మన్ గారికి, గౌరవ అధ్యక్షులు వద్దిరాజు రవిచంద్ర గారికి, మరి మన గంగుల కమలాకరణ గారు మాజీ మంత్రివర్యులు, మరి అపెక్స్ కౌన్సిల్ మాజీ చైర్మన్ మన ఎమ్మెల్యే గారికి ఈ నలుగురికి లిస్టు అందజేయడం జరుగుతుంది. వారి ద్వారానే ఎలక్షన్ కమిటీ ఏర్పాటు చేసి వారి ద్వారానే ఎన్నికలు జరుగుతాయని తెలియజేస్తున్నాను.